melyna seeds రైతులకు నమస్కారం అండి. నేను melyna seeds సేల్స్ ఆఫీసర్ గా గద్వాల్ జిల్లా ఏరియా చూస్తానండి. అయితే మనకు ఇక్కడ రైతు melyna seeds వారి రోజా 133 వెరైటీ మిరప రకం వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే సార్. నా పేరు రూబెన్ సార్.
రూబెన్. మీ ఊరి పేరు?
మొగల్రావుల చెరువు, ఇటిక్యాల మండలం, గద్వాల్ జిల్లా.
మొగల్రావు చెరువు. మీ మండలం? జిల్లా? అయితే మీరు ఇక్కడ ఏ వెరైటీ వేశారన్నా?
రోజా 133 రకం వేసాము, hybrid సీడ్. పంట బాగానే ఉంది, బాగానే ఉంది.
పంట బాగుంది. మీరు ఇత్తనాలు ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారన్నా?
2 ఎకరాల కింద తెచ్చుకున్నాము, 20 ప్యాకెట్లు. దాదాపు ఎకరన్నరనే వేయడం జరిగింది.
ఎకరన్నర
ఒక అరెకరం విత్తనాలు వేరే నార అమ్మేసినాము వేరే రైతులకు.
అమ్మేసినారు. మీకు జర్మినేషన్ ఎలా వచ్చింది?
జర్మినేషన్ బాగా వచ్చింది, 100కి 100% వచ్చింది.
ఎంత పర్సెంట్ వచ్చింది? 100కి 100% వచ్చింది.
వచ్చినందుకే నార మెలిగింది.
నార వెలిగింది. బాగుంది మీకు ఈ వెరైటీ అయితే.
వేరే అయితే బాగుంది.
ఎకరన్నర వేసినారా ఈ పొలం?
ఎకరన్నర వేసాము.
పట్ట ఎంత దూరం పెట్టినారు?
పట్ట 36 ఇంచులు పెట్టినా, 40 ఇంచులు పెట్టేది ఉండే ఇంకా బాగా వస్తుండే.
ఇంకా బాగా వస్తుంది. మీకు పట్ట మూసుకుపోయిందా?
పట్ట మూసుకుపోయింది.
మీకు చెట్టు ఎదగదలప్పుడు ఎలా ఉంది?
చెట్టు ఏదైతే అప్పుడు బాగానే ఉంది. చిన్నప్పుడు బాగా కొద్దిగా పెంచుకోవాలి చేను.
పెంచుకోవాలి, పెంచుకుంటే బాగా వస్తుంది, బాగా వస్తుంది.
ఎంత పెంచుకుంటే ఇంకా బాగా వస్తుంది.
మీకైతే ఈ వెరైటీ అయితే నచ్చింది.
ఏ రేట్ అయితే నచ్చింది.
ఫస్ట్ కోత కోసారా?
ఫస్ట్ కోత కోసాము, 7.5 క్వింటాలు కోసాము లైట్గా అప్పుడు.
7.5.
ఇప్పుడు ఇది రెండో కోత.
ఇప్పుడు ఇది ఎన్నో కోత? రెండో కోత. మీరు ఇక్కడ దాదాపు ఈ కళ్ళం అయిపోయి మరియు తర్వాత వేరే తాన కూడా వేసినారు.
వేరే తన కూడా వేసాము.
ఇంకా పొలంలో కూడా ఈ రొత్తంతా పడుతుంది.
పొలంలో కూడా ఈ రోజు అంతా పడుతుంది.
మొత్తం టోటల్ గా రెండో కోత ఎన్ని క్వింటాలు రావచ్చు?
30 క్వింటాలు రావచ్చు.
30 క్వింటాలు. పక్కా చెప్తారా ఏదో ఒక మాటలుగా చెప్తారా?
పక్క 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 30 క్వింటాలు వచ్చింది
30 క్వింటాలు చెప్తారు. ఒకవేళ ఈ రెండో కోత అయిపోయినాక మూడో కోత కూడా ఏమన్నా ఉందా?
ఉంది. దాదాపు 10 క్వింటాలు పడుతుంది.
10 క్వింటాలు పడవచ్చు. చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనకు melyna seeds వారి రోజా 133 వెరైటీ రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ ఫస్ట్ కోత 7 క్వింటాలు మరియు రెండో కోత ఇక్కడ ఉన్న కలంలో మొత్తము మరియు అక్కడ మరియు పొలంలో అంతా టోటల్ గా 30 క్వింటాలు రావచ్చు సెకండ్ కోత. మరియు మూడో కోత కూడా పొలంలో ఉంది, అది కూడా 10 క్వింటాలు రావచ్చు అయిపోయే వరకు అని చెప్తున్నాడు. అయితే మనం కూడా పొలం వెళ్ళి చూద్దాం ఎలా ఉందో పొలము, వెళ్దాం. ఓకే, పొలం దగ్గర కూడా వచ్చాము. అయితే ఈ వెరైటీ క్రాప్ సెట్టింగ్ చూద్దామండి. సెకండ్ క్రాప్ అన్న ఎలా ఉందన్న క్రాప్? సెకండ్ క్రాప్ చూపెట్టండి, రైతు సోదరులకు కూడా చూపెట్టండి.
బాగానే ఉంది చూడండి. ఇక
క్రాప్ మన కింద నుంచి కానీ దగ్గర దగ్గర రండి, చూపెట్టండి, రైతులకు చూపెడదాం.
కాపు కింది నుండి ఇట్లా
సెకండ్ క్రాప్ సెట్టింగ్ ఉంది.
పైదాకా సెట్టింగ్ ఉంది.
మీకు తాడు కోత కూడా ఉందా? ఇంకా తాడు కోత కూడా ఉంది.
తడ్డు కోత కూడా ఉంది.
మీ ఈ వెరైటీ మనకు తాలు శాతం ఎలా ఉంది?
తాలు శాతం చాలా తక్కువగా ఉంది.
ఇప్పుడు దాదాపు రెండో కోత 30 క్వింటాలు అంటున్నావు,
20 క్వింటాల కాయకి ఒక కింట కాయనే పడుతుంది.
ఒక కింట కాయలే పడుతుంది. ఇప్పుడు 30 క్వింటాలు తెంపారు. 30 క్వింటాలకి ఎన్ని క్వింటాలు తేలగా కావచ్చు?
కింటన్నర కావచ్చు అంతే.
కింట కింటన్నర.
కింట కింటన్నర కావచ్చు.
తాలు శాతం బాగుందా?
తాలు శాతం తక్కువ ఉంది.
తాలు శాతం కూడా అది ఇంకా మూసుకుపోయిన దానికి తాలు శాతం వచ్చింది, లేదంటే తాలు శాతం కూడా చాలా తక్కువ.
తాలు శాతం వచ్చింది, చాలా తక్కువ ఉండేది.
దూరం పెట్టుకుంటే బాగుంటది.
బాగుంటుంది.
వైరస్ కూడా తట్టుకుందా?
వైరస్ కూడా తట్టుకునింది.
తట్టుకుంది. తట్టుకొని కూడా పూత సెట్టింగ్ కానీ అన్ని బాగా వస్తున్నాయి.
పూత సెట్టింగ్ అని అన్నీ బాగుంది.
ఓకే, మీరు ఈ వెరైటీ కాక ఇంకో వెరైటీ కూడా వేశారు కదా, ఏ వెరైటీ అది?
jamuna
jamuna 116.
6 ఉంది.
ఆ వెరైటీ ఎలా ఉందో పొలంలో పక్కనే ఉంది, ఆ పొలం పోయి చూద్దాం. మనము melyna seeds వారి jamuna 116 వెరైటీ దగ్గర కూడా వచ్చాము. అయితే ఈ వెరైటీ కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ ఇక్కడ ఏ వెరైటీ వేసారన్నా ఇది?
నమస్తే సార్. ఇది jamuna 116 వేసారు.
jamuna 116. ఈ వెరైటీ ఎలా ఉందన్నా?
ఈ వెరైటీ కూడా బాగుంది.
ఈ వెరైటీ ఎన్ని ఎకరాలకి వేసినారు?
2 ఎకరాలకు వేసాను.
2 ఎకరాలు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
20 ప్యాకెట్లు తెచ్చుకున్నాను.
20 ప్యాకెట్లు. జర్మినేషన్ కూడా బాగా వచ్చిందా ఇది?
జర్మినేషన్ కూడా బాగా వచ్చింది.
ఇప్పుడు మీకు క్రాప్ సెట్టింగ్ ఎలా ఉందన్నా మీకు ఇది?
క్రాప్ సెట్టింగ్ బాగుంది, నెంబర్ 1 ఉంది.
బాగుంది, నెంబర్ 1 ఉందా? క్రాప్ సెట్టింగ్ కానీ మరి అన్ని విధాలుగా ఎట్లా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
క్రాప్ సెట్టింగ్ బాగానే ఉంది. పైకి కట్ట కాసుకుంటా కూడా పోతుంది,
కాసుకుంటూ కూడా పోతుంది. ఇప్పుడు కూడా దాదాపు ఈ రోజు 21 1వ నెల 2025 వరకు కూడా పూత సెట్టింగ్ అనేది దిగుతుందే.
దిగుతుంది.
బాగుంది మీకు ఈ వెరైటీ అయితే.
వెరైటీ అయితే బాగుంది.
మీకు 2 ఎకరాలు వేస్తున్నారు కదా, 2 ఎకరాలు ఎన్ని క్వింటాలు రావచ్చు?
30 ఎకరం 30 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాను.
ఎకరం 30 అంటే 2 ఎకరాలకి 60 క్వింటాలు.
60 క్వింటాలు,
meleena seeds వారి jamuna 116 వెరైటీ 2 ఎకరాలు వేసినాడు. 2 ఎకరాలకి 60 క్వింటాలు వస్తుంది పక్కా మీ వెరైటీ.
60 క్వింటాలు వస్తుంది పక్కా.
అయితే పక్కన ఇంకో వెరైటీ కూడా మనం రోజా 133 వెరైటీ కూడా చెప్పాం కదా, ఆ వెరైటీ మొత్తం టోటల్గా ఎన్ని అని చెప్తారు? ఒక 30, ఒక 7, మళ్ళీ దాదాపు ఒక 10 క్వింటాలు, అంతా 47, 45 క్వింటాలు రావచ్చు ఎకరన్నర.
10 క్వింటాలు రావచ్చు. ఎకరన్నర పక్కా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చా ఈ వెరైటీ? వేసుకోవచ్చు కదా. మీరు రైతులకు కూడా చెప్తారు, ఏమని చెప్తారు మీరు చెప్పండి?
వెరైటీ మంచిగా ఉంది, బాగానే ఉంది, వేసుకోండి అని చెప్తాను.
వేసుకోండి అని చెప్తారు. ఈ రెండు వెరైటీలు అయితే నచ్చినాయి మీకు.
నచ్చినాయి,
meleena seeds వారి కంపెనీ మీకు మంచి వెరైటీలు ఇచ్చిందా?
మంచి వెరైటీలు ఇచ్చింది.
ఓకే, చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనకు ఆ వెరైటీ ఈ వెరైటీ టోటల్గా మనకు ఈ వెరైటీ 2 ఎకరాలు వేసినాడు jamuna వెరైటీ 60 క్వింటాలు వస్తుందని ఆయనే చెప్తున్నాడు. మరియు రోజా 133 అనే వెరైటీ కూడా వేసినాడు. ఆ వెరైటీ కూడా దాదాపు 47, 45 క్వింటాలు పక్క రావచ్చని ఆయనే చెప్తున్నాడు. ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చానా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదములండి.
Thank you.